హాయ్ బిగులు, తిన్నారా అందరూ? మీలో పన్నీర్ మసాలా అంటే ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే పన్నీర్ మసాలా అంటే చాలా అంటే చాలా ఇష్టం. చూడండి, చూడడానికి ఎంత బాగుందో కదా. చూడడానికి అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. స్మెల్ అయితే ఇంకా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇందులో కొంచెం నిమ్మకాయ ఇంకా ఆనియన్ పెట్టుకొని మంచిగా చపాతీ కానీ రుమాల్ రోటీ కానీ పెట్టుకొని తింటుంటే ఆహా, ఆ టేస్ట్ అయితే అదిరిపోద్ది కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. బిర్యానీ కంటే గుడకంగా పన్నీర్ మసాలా అంటే చాలా మంది లైక్ చేస్తారు. అలా మీలో కూడా ఎవరైనా లైక్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, మంచిగా రోటీలో పన్నీర్ మసాలా పెట్టుకొని తింటుంటే ఆ టేస్ట్ మాత్రం అసలు వేరే లెవెల్. అసలు బిర్యానీ కంటే ఈ పన్నీర్ మసాలా తినడమే చాలా అంటే చాలా బెటర్ ఇప్పుడున్న సీజన్లో అయితే. నాకైతే పన్నీర్ మసాలా ఇలా తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. మరి మీకు కూడా ఇలా తినడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.